ఓ అమ్మగారు, అమ్మా నీ కోసం ఊరు ఊరు పల్లె పల్లె తిరిగి చక్కగా చెప్పే ఒక సింగమ్మని తీసుకొని వచ్చానమ్మా.
ఓ చెలి, ఏమే? అవునా
ఇలా రా అమ్మా, నేను ఊరూరు తిరిగి నీ కోసం చక్కగా చెప్పే ఎలుకూరు సింగమ్మ తీసుకొని వచ్చా.
చెలి? అవునా? మరి ఎక్కడున్నదే?
అదిగో బయట బయట ప్రాంతాన్ని ఉన్నది, లోపలికే.
సరే లోపు తీసుకురావే.
ఓ సింగమ్మా,
ఓల తల్లే,
కొంచెం ఉళ్ళవా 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 ఉళ్ళవా.
అయ్యో ఉళ్ళవా అంటే ఏమిటి తల్లి?
ఓహో, మీరు మీకు తెలియదు అది ఉళ్ళవంటే.
లేదే.
ఉళ్ళవంటే లోపలికి రమ్మన్నమాట.
ఆహా,
తమిళ్ కొంచెం కొంచెం తెలియమా, నేను ఇప్పుడిప్పుడే తెలుసుకుంటుండా.
అయ్యో, ఆహా, ఎవరే
రా, ఇదిగో అమ్మగారు మహాతల్లి, ఆదిలక్ష్మమ్మదేవి.
అమ్మవారంటే? ఆహా, ఓహో సౌందర్యవతి, 10,000 వందనములమ్మ.
మహాతల్లి సుఖీభవ, చల్లగా వర్ధిల్లవమ్మా.
మాయమ్మ,
మరి నీ పేరు ఏమంటున్నారు తల్లి?
మా తల్లి, నా పేరు ఎరుకల నాంచారి అంటున్నారే తల్లి.
అవునా? ఓ ఎరుకులాచారి, ఎక్కడ ఏ ఊరు? ఎరుకులా సానే నీది, ఎరుకులా సానే సానే. ఎక్కడ ఏ ఊరు? ఎరుకులా సానే నీది, ఎరుకులా సానే.
అయ్యో మా ఊరంటే
అవునా తల్లి? సానే. ఇంకెక్కడ ఏ భూమి ఎరుకులా సానే నీది, సానే.
కడకుదరు గంజామో కడమోటు పల్లె నాది కడమోటు పల్లె.
అవునా తల్లి? ఓ మహాతల్లి,
మహాతల్లి
నేను ఒక్క ఊరు అడిగితే ఇన్ని ఊళ్ళు చెప్తున్నావు ఏమిటమ్మా?
అమ్మా, అనగా మేము ఎరుకల వారమమ్మా.
అవునా తల్లి?
సోదా గద్ద ఎరుక చెప్పుకుంటూ ఊరు ఊరు పల్లె పల్లె గ్రామ గ్రామాలు ఇల్లు ఇల్లు తిరుగుతూ ఉంటామే.
చెప్పుకుంటూ అవునా?
ఒక్క ఊరిలో శాంతంగా ఉండం తల్లే.
అయ్యయ్యో, మరి మీరు నిక్కమగా ఉండే గ్రామం ఏమిటి తల్లి?
అయ్యో, అనగా మా పుట్టు గ్రామం అడుగుతున్నావు తల్లి.
అవునవునమ్మా.
మా పుట్టు గ్రామం చీరాల దగ్గర ఆటపాలెం తల్లి.
అవునా? మరి మీరేమేం చెబుతారు?
మహాతల్లి అమ్మా, ఎరుక అడిగిన వారికి ఎరుక, సోదడిగిన వారికి సోద, గద్దడిగిన వారికి గద్దె, మనసులో ముచ్చటలు నిస్సందేహముగా నిక్కచ్చిగా చెప్పుదుమ తల్లి.
గద్దె చెబుతున్నావా? మరి నా మనసులో మాట కూడా చెబుతావా తల్లి?
దానికి ముందుగా ఆడవారికి అష్ట సాముద్రికలు శుద్ధులు సుడులు చెబుతా వింటావటే
ముందుగా తప్పనిసరిగా వింటున్నానమ్మా.
మహాతల్లి.
మరి
ముందుగా నీ ఎడమ చేయి ఇటువు తల్లి. అమ్మా, ఇది సతిరేఖ, ఇది పతిరేఖ, ఇది ధనరేఖ, ఇది సౌభాగ్యరేఖ, ఇది సంతాన రేఖ తల్లి.
మరి అవునవును తల్లి.
నీ చేయి చూడగా అన్ని రేఖలు లక్షణముగా ఉన్నాయమ్మా, లక్షణముగా ఉన్నవి.
అవునా?
నీ చేతి నిండా బువ్వ ఉన్నది తల్లి, బువ్వ.
అయ్యయ్యో, చేతుల భూమి ఏమిటే?
అమ్మా చేతి నిండు ఉందంట బువ్వ. ఇందాక భోంచేసి చేయి కడుక్కోవాలి నువ్వు శుభ్రంగా.
అలా కాదే, వామహస్తంతో భోజనం ఎవరైనా చేస్తారటే?
ఏం సింగమ్మా,
ఏమే
భోజనం సరిగా చేతి నిండు లేదంట అన్నమా.
ఇదేంది బుర్ర అంటుంది? ఓ బుర్రక్క.
బుర్రక్కేనమ్మా
అయ్యో, బుర్ర అంటే మా అసలు తల తల్లి, తల.
తల.
తెలుగు వల్ల దానుకుంటున్నానే.
అయితే ఏమిటి చేతి నిండా అన్నం ఉందంటున్నావు?
చేతి నిండా భూ అంటే ధన ధాన్య రేఖ, అన్నరేఖ లక్షణముగా ఉన్నదని చెబుతున్నా తల్లే.
ఆహా,
అవునా? మరి ఆ రేఖ ప్రభావం ఏమిటో చెప్పవమ్మా.
తప్పక తల్లే. సఖియా ఇది సాముద్రిక శాస్త్ర లక్షణమే కొమ్మ శాస్త్రము వినవే.
అలాగే వింటున్నాను తల్లి.
అమ్మ సఖియా ఇది సఖియా ఇది సాముద్రిక శాస్త్ర లక్షణమే కొమ్మ శాస్త్రము వినవే.
అలాగేనమ్మా.
అమ్మ నడి రేఖ రేఖ నడిరేఖ పూర్ణమైన నాతికి సుఖమే తల్లి, నాతికి సుఖమే.
అవునా?
అమ్మ ముడచేన రేఖ కలిగిన ముదితాకు కీడేనమ్మ, ముదితాకు కీడే. మహాతల్లి, ఏ ఆడవారికైనాను తమ ఎడమ చేతిలో నడిరేఖ పూర్తిగా మధ్య వెలుకని ఎక్కి ఉంటే ఆ స్త్రీ ఎల్లప్పుడూ సుఖ సంతోషంగా జీవిస్తున్నదమ్మా.
ఏమిటమ్మా? అయినను ఉంటే అవునా?
అలాగే అదే మధ్యరేఖ కానీ ముడచి అనగా మధ్య భాగమున ఆగిపోయి ఉంటే ఆ స్త్రీకి ఎల్లప్పుడూ కీడు శంకిస్తున్నది తల్లి.
ముడచి ఆగి ఉంటే అవునా తల్లి? మరి అలాగే
అలాగే అమ్మ ఎర్రాని ఎర్రాని గోళ్ళు కలిగిన ఎలతీకి సుఖమే తల్లి, ఎలతీకి సుఖమే.
అవునా తల్లి?
అమ్మ కొయ్యా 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 మెడ అయిన కలిగిన కొడుకులో పుట్టునమ్మ కొదువాలే
అవునా తల్లి?
మహాతల్లి, ఏ ఆడవారికైనాను ఆకాశంలో నక్షత్రముల వలె తెల్లని గోళ్లు కలిగి ఉండి ఆ గోళ్లల్లో ఎర్రని రక్తపు చారలు కానీ కలిగి ఉంటే ఆ స్త్రీ ఎల్లప్పుడూ సుఖంగా సంతోషంగా జీవిస్తున్నదమ్మా.
ఏమిటమ్మా? అయినను కలిగి ఉండి కలిగి ఉంటే అవునా?
అలాగే కొయ్య మెడ అనగా పొడవుటి మెడ కలిగి ఉన్న ఆడవారికి ఎక్కువ మంది సంతానం కొడుకులు పుడుతున్నారమ్మా.
మరి కొయ్య మెడనగా ఆడవారికి అవునా తల్లి?
కానీ కూటికి పేదరాలు అవుతున్నదే.
కానీ అయ్యయ్యో, అవునా? మరి తదుపరి
ఆ తదుపరి అమ్మ కనుబొమ్మలో రెండు కలిసిన కాంతోడు చెల్లునమ్మ తన భర్త సచ్చునే.
మహాతల్లి, కనుబొమ్మల రెండు కలిసి ఆ మధ్య భాగమున సన్నని సుడికాని కలిగి ఉంటే వివాహమైన కొన్ని దినములకు తన భర్త మరణిస్తున్నాడు తల్లి.
ఏమిటమ్మా? కలిసి కలిగి ఉంటే
అవునే?
అవునా?
అలాగే ఈ పాపిటి యందు సుడికాని కలిగి ఉంటే ఆడవారికి భర్త నష్టమే, అనగా కాపురం నిలువదే.
మరి కలిగి ఉంటే నిలువుదంటున్నావా?
అందుకని ఈ నుదురు భాగమున పాపిటిలో కుంకుమ పెట్టి ఆ దోషాన్ని తొలగిస్తున్నారు ఆడవారు.
అందుకని పెట్టి అవును తల్లి.
అలాగే ఈ ఎడమ పెనత భాగం ఎందు సుడి కలిగి ఉన్న ఆడవారికి తన కుటుంబంలో పెదభావ మరణిస్తున్నాడమ్మా.
మరి కలిగి ఉన్న ఆడవారికి అయ్యయ్యో అవునా?
అలాగే
మరి
అమ్మ కప్ప కప్ప గర్భము కలిగిన కను భాగ్యశాలేనమ్మ కను భాగ్యశాలే.
అవునా?
అమ్మ చట్టరమున తుడి కలిగిన ప్రతి బొడ్డు రాలేనమ్మ బిడ్డలు లేరే.
అవునా తల్లి?
మహాతల్లి, ఏ ఆడవారికైనాను కప్ప గర్భము అనగా వినాయకుని బొజ్జ వలె పెద్ద పొట్టకాని కలిగి ఉంటే ఆమెకు ఎల్లప్పుడూ కూటికి గుడ్డకి ధనానికి ధాన్యానికి ఎటువంటి కొదువ లేకుండా కడు భాగ్యశాలిగా బ్రతుకుతున్నదమ్మా.
ఏమిటమ్మా? అయినను కప్ప గర్భం అనగా కలిగి ఉంటే కొదువు లేకుండా అవునా?
అలాగే జఠరము, జఠరము అనగా బొడ్డు దిగువ భాగము తల్లి.
మరి జఠనం అనగా? అవునా?
బొడ్డు దిగువ భాగమున సుడి కలిగి ఉన్న ఆడవారికి సంతాన ప్రాప్తి లేదు తల్లి, గొడ్డు పోతున్నారు అంటున్నారు.
ఆడవారికి అయ్యయ్యో.
అలాగే తొడ భాగం ఎందు సుడి కలిగి ఉన్న ఆడవారికి తిరుగుబోతురాలు అవుతున్నదే, ఇంటి పట్టున ఉండదే తల్లే.
మరి ఆడవారికి అవునా? అవునా తల్లి?
అలాగే వీపున సుడి కలిగి ఉంటే
మరి వీపున కలిగిన స్త్రీకి
ఆ గ్రామంలో ఉన్న వారందరి చేత తొగులు పెట్టుకొని వారందరి చేత తన్నులు తింటుంది.
అయ్యో సుడి ప్రభావం అలా ఉంటుందంటున్నావా?
అవునే అవునే తల్లి.
తన్నులు తింటరా? నాకుందా చూడు, నాకుందా మధ్యలో సూది.
ఓ నీకు ఈ పంట సుడే కదంటే
అందుకే నా రోజు తగువే వాళ్ళకి నాకు.
ఓలే తల్లి.
సరే కానీ సుడులు శుద్ధులు బాగానే చెప్పినావు.
మహా తల్లి,
ఓ మహాతల్లి, ఏవమ్మా సోదమ్మ ఒక మాట చెప్పవమ్మా, నానాథుడు ఎక్కడ ఉన్నాడో, నానాథుడు ఎక్కడ ఉన్నాడు?
నల్ల నల్లని వాడు మూడు నామాల వాడు, నల్ల నల్లని వాడు మూడు నామాల వాడు, నీ నాథుడు నారా చిన్నోడే, ఓ లచ్చమ్మ తల్లి, నీ నాథుడు నారా చిన్నోడే.
ఆహా ఆహా కట్టా చీరాలు ఇస్తా, కట్టా సొమ్ములు ఇస్తా, కట్టా చీరాలు ఇస్తా, కట్టా సొమ్ములు ఇస్తా, మనసులో ముచ్చట చెప్పవే గోవిందులు సాని, మనసులో ముచ్చట చెప్పవే.
అయ్యో మనసులో ముచ్చట చెబుతా, జరిగేది నేనే చెబుతా, మనసులో ముచ్చట చెబుతా, జరిగేది నేనే చెబుతా. ముచ్చావోయమ్మో ఓ లచ్చమ్మ తల్లి, బుట్టాకి ముచ్చావోయమ్మో.